సహదేవ అగ్నిమానయ, సహదేవ అగ్ని తీసుకురారా, ఇప్పుడు ధర్మరాజు బాహువులు తగలబెడతాను అన్నట్టుగా ఇక్కడ మీకు భ్రమ కలిగించేటువంటి వాక్యం ఒకటి ఉంది. అయితే సంస్కృత భాషలో క్రియలు, ధాతువులు, పదాలు సమన్వయం చాలా కొంచెం గంభీరంగా ఉంటుంది. మనం ఇతర భాషల లౌకిక భాషల్లాగా ఉండదు. సంస్కృత భాష చాలా గంభీరంగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. దాన్ని మనం గ్రంథిగా విడదీసుకుంటే తప్పించి అర్థం కాదు. ఇది తాం కృష్యమాణాంచ రజస్వలంచ శస్త్రోస్తరీయం అతదర్హణాంచ వృకోదరస్య ప్రేక్ష యుధిష్ఠిరంచ చకోర పరమార్థరూప. ద్రౌపదీదేవిని చూస్తూ భీముడు తట్టుకోలేక కోపదిగ్ధుడై ధర్మరాజుతో అన్న మాటలు ఇదే. ఇందాక చెప్పాం, వాహనాలు పెట్టుబడి పెట్టావు, అన్ని పెట్టావు, ఏదైనా నాకు కోపం రాలేదు, ద్రౌపదీదేవిని పణ్యంగా పందెంగా పెట్టారే అని బాహూతే సంప్రదక్ష్యామి సహదేవ అగ్నిమానయ అనే మాటకు వివరణ చెప్తున్నారు. నీలకంఠ పండితుడు వ్యాఖ్యానంలో ఏం చెప్పారంటే, తే తవ వపుః ఇతి శేష సంప్రదక్ష్యామి. ధనకనక వస్తు వాహనాలు కవచాదులు అన్నీ వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు సర్వాధికారివి, ఏదైనా కూడా పందెంలో పెట్టడానికి అర్హుడివి కనుక మేమంతా మీ వశంలో ఉన్నాం కనుక మాకు అభ్యంతరం లేదు. ద్రౌపది నీ కారణంగా అతి నీచంగా ఇప్పుడు వీడి చేత బాధింపబడుతోంది కనుక ఈమెని ఈమెను బట్టి చూస్తే ఇంత సమర్థుడై ఉండి కూడా, ఇంత బాహుబలం ఉండి కూడా నేను ఏమీ చేయలేకపోతున్నాను కనుక ఈ భుజబలం ఉన్నా ఒకటే పోయినా ఒకటే, నాయనా సహదేవా అగ్ని తీసుకురారా, ఇవి తగలబెట్టుకుంటాను. ఈ బలం ఎందుకు తగలబెట్టనా అంటాం కదా మనం. ఏం చేసుకుంటావయ్యా, తగలబెట్టుకుంటావా, మొత్తం ఉన్న సంపద అంతా బ్యాంకులో బ్యాలెన్స్ అంతా ఖర్చు పెట్టు అంటాం చూసారా. అట్లా నా బాహు బలము, ఇంత బలం భుజబలం ఉండి కూడా నేను ద్రౌపదీదేవి కలుగుతున్నటువంటి ఈ పరాభవాన్ని, వాడు జుట్టు పట్టుకొని ఉన్నటువంటి ఆ దుశ్శాసనని చూసి ఏమీ చేయలేకుండా అసమర్థుడిగా పడున్నానే, ఈ బాహువులు ఉంటే ఏమిటి, చ కాలితే తగలబెడితే ఏమిటి, నాయనా సహదేవా తీసుకురా, కా అగ్ని తీసుకురారా, బాహువులు తగలబెడుతున్నానని. ఇక్కడ అన్నగారిని అన్నట్టు కాదు, తన బాహువుల్ని తగలబెట్టుకుంటున్నాను, ఎందుకంటే సామర్ సమర్థం ఉండి కూడా, సమర్థత ఉండి కూడా అది వ్యర్థమైపోతుంది అన్నట్టుగా కోపంతో గురి కావలసిన పరిస్థితి. ఇట్లా అన్నాడు. దౌర్జన్య దుశ్శాసనుడు చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని తట్టుకోలేకపోయాడు కనుక ఇక్కడ దుశ్శాసను, ఇక్కడే అర్థం ఏంటంటే ఆ దుశ్శాసనుని చంపడానికి నా భుజబలాన్ని ఉపయోగించలేకపోతున్నాను కనుక ఈ భుజబలం ఉన్నా ఒకటే పోయినా ఒకటే కనుక దుశ్శాసనుని ఏమి చా చావగొట్టలేకపోతున్నా కనుక ఈ బాహువుల్ని నేను శిక్షించుకుంటా, వాణ్ణి శిక్షించలేకపోతున్నాను కనుక శిక్షించే సామర్థ్యం ఉన్న ఈ భుజబలాల్ని శిక్షించుకుంటాను, నన్ను నేను శిక్షించుకుంటాను అన్నట్టుగా అన్నాడు. అంతేగాని ఇంకొక విషయంగా కాదని నీలకంఠ పండితుడు ఇక్కడ సమన్వయం చేశారండి. ఎప్పుడు కూడా, ఎందుకంటే పంచమ వేదం కనుక వ్యాసవాక్యం ఇట్లా ఉండదు. ఏ ఏ సందర్భంలో కూడా ఈ రకంగా ఇందా నిన్నటి రోజున మనం ఒక మాట అనుకున్నాం, మొన్నటి రోజున అనుకుంటా, అర్జునుడు కేవలము వాక్కు చిన్న తేడా వచ్చిందనే పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చే యా తీర్థయాత్రలు చేశాడు. వద్దురా నాయనా, నువ్వు చేసిన తప్పు కాదురా అన్నా కూడా అయ్యా వక్రంగా దీన్ని సమన్వయం చేయకూడదు, నేను తప్పకుండా వెళ్ళి తీరుతానన్నాడు. అటువంటి కుటుంబము, అటువంటి అన్నదమ్ములు ఈ విధంగా అనరు. కనుక తే బాహు సంప్రదక్ష్యామి సహదేవ అగ్నిమానయ అన్నప్పుడు ఇక్కడ తే అనేదానికి పురహ అనేటువంటి అధ్యాహారం చేర్చుకోవాలి. అధ్యాహారం తే పురహ, నీ ముందు నా బాహువుని తగలబెట్టుకుంటాను అన్న అర్థం. కనుక అర్థమైందంటే మీరు చూస్తూ ఉండగా, మీరందరూ చూస్తూ ఉండగా దుశ్శాసనుడు ఈ దుర్మార్గం చేసినప్పటికి కూడా మనం ఏం చేయలేకపోతున్నాం కనుక మీ ఎదుట నా బాహువుని తగలబెట్టుకుంటున్నాను అని అర్థం. తే పురతః పురహ, తే పురహ అంటే మీ ఎదురుగా, మిమ్మల్ని ఎదురుగా పెట్టుకొని మేము నా బాహువుని తగలబెట్టుకుంటాను అన్నటువంటి సమన్వయం. ఇక్కడ అధ్యాహారం చేర్చుకోవాలి కనుక నా బాహువుల్ని మీరు చూస్తూ ఉండగా తగలబెట్టుకుంటాను అనేటువంటి అర్థాన్ని తీసుకోవాలి. ఇది ఇక్కడ తాను తన అసమర్థత వల్ల తాను చే అంటే సమర్థత ఉండి కూడా చేయ చేయలేని వాళ్ళు ఇట్లా అంటారు కదా, కనుక ఇది ఇక్కడ సమన్వయం చేయాలనేటువంటి విషయాన్ని నీలకంఠ పండితుడు చెప్పారని మా తండ్రి గారు మహాభారత ధర్మసూక్ష్మ దర్శనం అనేటువంటి గ్రంథంలో ఒక ఈ సందేహానికి సమాధానం చెప్పారు. ఆ ప్రమాణంతోనే నేను ఇది చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ మాట భీముడు అన్నాడో వెంటనే అర్జునుడు కలగజేసుకుంటున్నాడు. నపురా భీమసేన త్వమీదృశేద్విదా గిరస్వర్తైవ నాసితం నానం. నాయనా భీమసేన, నువ్వు ఇంతకుముందు ఎప్పుడూ కూడా నీ ప్రభావాన్ని కానీ, నీ శక్తిని కానీ, నీ పౌరుషాన్ని కానీ, నీ భుజాల్ని కానీ నిందించుకోలేదు. నువ్వు ఎప్పుడూ కూడా నీ భుజబల పరాక్రమాలను నిందించుకోలేదు. క్షత్రియులు ఎప్పుడు కూడా వాళ్ళ ఆయుధాలని కానీ, వాళ్ళ పరాక్రమాలని కానీ, వాళ్ళ వాళ్ళల్లో ఉండే ధైర్యాన్ని కానీ, వాళ్ళ వాళ్ళ విజయగాథల్ని కానీ ఎవరైనా పరాభవిస్తే ఒప్పుకోరు. ఆత్మనింద కూడా చేసుకోరు. క్షత్రియులు పరనిందే కాదు, ఆత్మనింద కూడా ప్రమాదమే. ఎప్పుడు కూడా మామూలుగా ఏమనుకుంటాం, ఆత్మస్థుతి పరనింద రెండు పాపం అంటారు. కానీ ధర్మాత్ములు నీతిశాస్త్రంలో ఏం చెప్పారంటే పరనింద ఎంత తప్పో ఆత్మనింద కూడా అంత తప్పు. తన్ని తాను నిందించుకోవడం కూడా తప్పు. ఎందుకు తప్పు అంటే ప్రతివాడి హృదయంలో పరబ్రహ్మ ఉంటాడు, పరమాత్మ ఉంటాడు. హృద్దేవే అర్జున తిష్టతి, హృద్దేశే అర్జున, మనలో భగవంతుడు ఉంటాడు. జీవాత్మ పరమాత్మ ఎప్పుడు కూడా లగింపులో ఉంటారు కనుక ప్రతివాడు పరబ్రహ్మ స్వరూపం కనుక జీవో బ్రహ్మైవ నాపరహ, ప్రతి జీవుడు కూడా బ్రహ్మ పరబ్రహ్మతో సంబంధం కలిగి ఉంటాడు కనుక ఆత్మహత్య ఎంత దోషమో ఆత్మ నింద కూడా అటువంటి తమ కనుక నపురా భీమసేన, నాయనా భీమ అన్నగారు, ఇంతవరకు నీ నోటి నుంచి ఇటువంటి మాటలు రాలేదు.
పరైస్తే నాశితం నూనం. ఇప్పుడు నీ నోటి నుంచి ఇటువంటి మాటలు ఎందుకు వచ్చాయంటే శత్రువులు నీ యొక్క గౌరవాన్ని బుద్ధిని కూడా నాశనం చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు నిన్ను రెచ్చగొట్టి పురిగొల్పి నీ చేత ఈ మాటలు మాట్లాడిస్తున్నారు. ఎవడైతే తన్ని తాను తక్కువ చేసుకుంటాడో, ఎవరైతే తన్ని తాను నిర్ణయించుకుంటాడో వాడు బలహీనుడైపోతాడు. మన ఏవ మనుష్యానాం కదా, మన మనస్సే మనని దెబ్బతీస్తుంది కనుక ఇట్లా మాట్లాడవద్దు. నసకామాకరే కార్యంగా చెప్తున్నారు. శత్రువులు కోరుకుంటున్నారు మన వినాశాన్ని, శత్రువులు కోరుకుంటున్నారు. వాళ్ళ మన వినాశాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు కనుక వాళ్ళు కోరుకున్నట్టు జరగటానికి వీలు లేకుండా మనం ప్రవర్తించాలి. వాళ్ళ కోరికకి అనుకూలంగా మనం వెళ్ళకూడదు. కనుక ఉత్తమ ధర్మాన్నే పాటించు నాయన. ఇక్కడ ధర్మం చాలా గొప్పది. ఇక్కడ ధర్మమే వినపడుతుంది చూడండి. భారతంలో పాండవులందరూ కూడా ధర్మం మీదే ఉంటారు. అందుకనే krishna పరమాత్మ వాళ్ళ కొంగు పట్టుకొని తిరిగాడు. ధార్మికుడైనటువంటి అన్న విషయంలో మనం గౌరవంగా ఉండాలి. అదేవిధంగా మనము పరస్పరం ఐకమత్యంగా ఉండాలి. ఆహూయతే పరైరాజా క్షాత్రం పరస్మతః. యుధిష్ఠిరుడు బలవంతంగా ఆహ్వానిస్తే శత్రువుల దగ్గరకు వచ్చి పాచికలాడాడు. ఈ ఆడినటువంటి క్ష క్షాత్రధర్మాన్ని అనుసరించి పిలిస్తే రాకూడా రాకుండా ఉండకూడదు కనుక ఇక్కడ జూదమాడాడు. భవిష్యత్తులో ఈ సందర్భం భవిష్యత్తులో మన కీర్తిని కలిగిస్తుందన్నాడు అర్జునుడు. గుర్తుపెట్టుకోండి ఇది. ఇప్పుడు ఈ జూదంలో మనం ఓడిపోయినట్టుగా కనబడుతున్నామే, ఈ ఓటమే మన రేపు అఖండమైనటువంటి విజయ పరంపరకి, అఖండ ఐశ్వర్యానికి పునాది అవుతుంది. ఇదే మనకు కారణం అవుతుంది. దీప్యతే పరకామే తన్నహ కీర్తికారకం. భవిష్యత్తులో మనకి అఖండమైన కీర్తి ఈ సందర్భం, ఈరోజు మనం పడ్డ అవమానమే భవిష్యత్తులో మనకి కీర్తిదాయకం అవుతుంది. కనుక నాయన ఇట్లా మాట్లాడి అర్జునుడు ఆ భీముణ్ణి కొంచెం శాంతపరిచి అతని యొక్క భుజం మీద చెయ్యేసి శాంతపరిచాట. కౌరవుల్లో ఒక్కడు మంచివాడు ఉన్నట్టండి. కులము విలయంగా నూటికి ఒక్కడు మిగులుతాడంటారు. అట్లా వంద మంది కౌరవుల్లో వికర్ణుడు అనేవాడు ఉన్నాడు. లోకంలో చాలామంది ఏమనుకుంటారు, కర్ణుడు కొడుకో తమ్ముడో అనుకుంటాడు. వికర్ణుడు కాదు. కర్ణుడు కొడుకు వికర్ణుడు అయితే గోకర్ణుడు కూడా అవ్వాలి.